హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే క్విక్గా అయిపోయే ఒక బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్ రెసిపీ అండి. చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి 1 కప్పు గోధుమ రవ్వ వేసుకున్నామండి. బన్సీ రవ్వ సన్నగా ఉండేదనమాట ఇది. మీ దగ్గర కనుక ముద్ద రవ్వ ఉంటే మిక్సీలో ఒక 2 టైమ్స్ పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. దాంట్లో అరకప్పు మజ్జిగ వేసుకున్నాము. ఇంకొక అరకప్పు నీళ్లు పోసుకుందామండి. ఇవి ఫుల్గా అయితే అవసరం పడదు, కానీ ఇవి మిగతా వాటిని పక్కన పెట్టుకుందాము, తర్వాత మనకి అవసరం పడుతుంది మిగతా నీళ్ళు. టోటల్గా హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి 15 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. 15 నిమిషాల తర్వాత చూడండి, రవ్వ అంతా మంచిగా మంచిగా పీల్చేసుకుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తీసుకున్నామండి ముక్కలు. వీటిల్ని కూడా వేసేసుకుని గ్రైండ్ చేసుకుందాము. కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్లు నీళ్ళు పోసుకుంటే సరిపోతుందండి. మరీ పలుచగా చేసుకోకుండా పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందండి. మనం కొబ్బరి కూడా వేసాం కాబట్టి కొంచెం మామూలుగానే గ్రైండ్ చేసుకుందాము. మీరు కానీ తర్వాత తురిమిన కొబ్బరి వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు అండి. దీన్ని మిక్స్ పట్టుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడంత కుకింగ్ సోడా వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ నీళ్లు పోసేసి మిక్స్ చేసుకుందామండి. మనం ఇందాక హాఫ్ కప్ నీళ్ళు తీసుకున్నాం కానీ దాంట్లో కొంచెం వచ్చేసి నానబెట్టుకున్నాము. మిగతా వాటిని గ్రైండింగ్ అప్పుడు ఇప్పుడు కరెక్ట్గా హాఫ్ కప్ నీళ్ళు సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. మీరు కావాలంటే మనం రవ్వ నానబెట్టుకునేటప్పుడు 2 ఎండుమిరపకాయలను కూడా కలిపి నానబెట్టేసుకోవచ్చండి. కలిపి మిక్సీ పట్టుకోవచ్చు. నేను వచ్చేసి ఇప్పుడు ఇక్కడ పచ్చికారం యాడ్ చేశాను అనమాట. ఇది ప్లెయిన్ కారం. ఇప్పుడు 2 డ్రాప్స్ ఆయిల్ వచ్చేసి పెనానికి వేసుకుని దాన్ని టిష్యూతో మనం స్ప్రెడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక గరిటె పిండి వేసుకుని దాన్ని కొంచెం పల్చగా దోశ వేసుకుందాము. స్టవ్ వచ్చేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది, లేదంటే గరిటెతో పాటు వచ్చేస్తుందండి పిండి అంటుకుని. ఒక పక్క కుక్ అయిన తర్వాత రెండో పక్క కూడా తిప్పుకొని ఫ్రై చేసుకుందాము.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.